కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కొన్ని నెలల్లోనే రాష్ట్రంలో ఉన్న ఇరవై ఐదు లక్షల రైతులకు ఇరవై వేల కోట్ల రుణమాఫీ చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీకి దక్కిందని, కేవలం తొమ్మిది రోజుల వ్యవధిలోనే తొమ్మిది వేల కోట్ల రైతు భరోసానిచ్చి రైతాంగానికి కాంగ్రెస్ ప్రభుత్వం అండగా నిలిచిందని చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం అన్నారు. రాజన్న siricilla జిల్లా బోయినపల్లి మండల కేంద్రంలో శివాజీనగర్ హై స్కూల్ నుంచి ర్యాలీగా వెళ్లి చౌరస్తా వరకు వెళ్లి అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేశారు. రైతు భరోసా కార్యక్రమం విజయవంతమైన సందర్భంగా రైతులు, మహిళలు, పార్టీ శ్రేణులతో కలిసి సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్, ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సత్యం మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కొన్ని నెలల్లోనే రాష్ట్రంలో ఉన్న ఇరవై ఐదు లక్షల రైతులకు ఇరవై వేల కోట్ల రుణమాఫీ చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీకి దక్కిందని కొనియాడారు. కేవలం తొమ్మిది రోజుల వ్యవధిలోనూ తొమ్మిది వేల కోట్ల రైతు భరోసానిచ్చి రైతాంగానికి కాంగ్రెస్ ప్రభుత్వం అండగా నిలిచిందని అభివర్ణించారు. కేవలం సంవత్సరంన్నర కాలంలోనే ఈ దేశంలో ఏ రాష్ట్రం చేయని విధంగా లక్ష కోట్లు ఖర్చు పెట్టిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అని అన్నారు. అదేవిధంగా రెండు వేల నాలుగులో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆనాడు డెబ్బై రెండు వేల కోట్లను దేశవ్యాప్తంగా రుణమాఫీ చేశామని అన్నారు. రైతు బీమా, రైతు భరోసా ఇస్తున్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతున్నామని అన్నారు.
గతంలో కూడా రైతు బంధు కార్యక్రమం పేరు మీద నాట్ల నుంచి కోతల వరకు వాళ్ళకి ఎప్పుడు బుద్ధి పుడితే అప్పుడు రైతు బంధు చేస్తారు. కానీ మన ప్రభుత్వం వచ్చినాక కేవలం తొమ్మిది రోజుల్లోనే, తొమ్మిది అంటే తొమ్మిది రోజుల్లోనే తొమ్మిది వేల కోట్ల రైతు భరోసానిచ్చి ఇవాళ నాట్ల కంటే ముందే పెట్టుబడి సాయం ప్రతి రైతన్నకు అందజేయాలని చెప్పి మన ప్రభుత్వం తలచి ఇలా తొమ్మిది వేల కోట్ల రైతు భరోసాను మీ ఖాతాలో జమ చేసింది కాంగ్రెస్ పార్టీ సర్కార్. ఎవరైనా దురదృష్టవశాత్తు ఏదైనా రైతు మరణిస్తే వాళ్ళందరికీ రైతు బీమా కూడా మన ప్రభుత్వం మీ అందరికీ చేస్తుంది, మీ అందరికీ తెలుసు. గతంలో లేని విధంగా.